వైసీపీలో ఉన్న ముస్లిం నాయకులకి, కార్యకర్తలకి, అలాగే జనసేనలో ఉన్న ముస్లిం నాయకులకి, కార్యకర్తలకి చాలా వ్యత్యాసం ఉందండి. అంటే వైసీపీకి మద్దతు ఇస్తున్న మద్దతు ఇచ్చిన ముస్లిం నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి జగన్ని చాలా గుడ్డిగా నమ్మేస్తారు. ఎంత గుడ్డిగా నమ్మేస్తారంటే కేంద్రంలోని కేంద్రంతో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారు ఒకలాగా ఉంటారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ నాయకులతో మరొకలా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అనేక సందర్భాల్లో రుజువైంది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అనేక బిల్లులు తీసుకొచ్చింది. సిఏ అయితేనేమి, ఎన్ఆర్సీ అయితేనేమి, ఆర్టికల్ త్రీ సెవెంటీ అయితేనేమి, లేకపోతే త్రిబుల్ తలాక్ అయితేనేమి, ఈరోజు ఈ సందర్భంలో waqfboard సవరణ బిల్లు అయితేనేమి, ఇలాగా మిగిలిన చాలా బిల్లులు తీసుకొచ్చింది కేంద్రంలో. అయితే వాటి బిల్లులను ఎన్ని బిల్లులకి వైసీపీ మద్దతు ఇవ్వలేదు చెప్పండి? పార్లమెంట్లో మద్దతు ఇవ్వరు, రాజ్యసభలో మద్దతు ఇస్తారు. రాజ్యసభలో ఎందుకంటే బీజేపీకి కొద్ది బలం తక్కువ ఉందని ఇవ్వాలనేసి ఇచ్చేస్తారు. వాళ్ళకి లాలూచి రాజకీయాలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమంటే కేంద్రపై కేంద్రపై యుద్ధం చేస్తారు, వీరుడు సూర్యుడు ధీరుడు అంటారు. ఆయన కేంద్రంతో సోనియా గాంధీ పైన ఎప్పుడు యుద్ధం చేశాడు, ఏ అంశం మీద యుద్ధం చేశారో, ఏ అంశాలు సాధించారో, పోలవరం కానీ లేకపోతే విభజన హామీలు కానీ లేకపోతే ప్రత్యేక హోదా కానీ సాధించేశారో నాకు అర్థం కాదు. ఆయన పోరాటాలు ఏ పోరాటాలు చేశారో నాకు అర్థం కాదు. కేంద్రంలో ఉన్న సోనియా గాంధీతోని ఎదిరించేశారంటే భయపడిపోయారంటారు. ఇవన్నీ ఏంటంటే ఎలివేషన్ ఇచ్చుకోవడం అంటారు, ఇవన్నీ ఎలివేషన్ ఇచ్చుకోవడం అంటారు. అలాగే గతంలో ఇన్ని బిల్లుల్లోని వైసీపీ ఇక్కడ అధికారులు ఉండేటప్పుడు మద్దతు ఇచ్చిందా లేదా ఒకసారి చూడండి. కానీ ముస్లిం సోదరులు ఒక్కరు కూడా మాట్లాడలేదు వైసీపీకి మద్దతు ఇచ్చే ముస్లిం సోదరులు, అంటే అంత గుడ్డిగా నమ్మేశారు. అలాగే ఈరోజు వక్ఫ్ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులో కూడా పార్లమెంట్లో వైసీపీ మద్దతు ఇచ్చి ఇవ్వలేదు, రాజ్యసభలో మద్దతు ఇచ్చింది. అంటే ఇది ద్వంద్వ వైఖరి కదా, ప్రజలు మభ్యపెట్టిన కదా, ముస్లిం సోదరులు మోసం చేసినట్లు కదా. మరి ముస్లిం నాయ వైసీపీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు కార్యకర్తలు ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు చెప్పండి? తిట్టరు, తిట్టరు. అంటే అంత గుడ్డిగా నమ్మేస్తారు. జగన్ ఏం చేసినా సార్ కరెక్టే, ఎందుకంటే జగన్ బీజేపీతోని బహిరంగంగా పొత్తులు లేడు కదా, పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అంటే పొత్తులోని ఉండి ఇది నేను చేస్తాను ముస్లిం సోదరులకు అండగా ఉంటానంటే పవన్ కళ్యాణ్ మనకు నచ్చడు. అన్యాయం చేస్తే ముస్లిం సోదరులకి అన్యాయం చేస్తే ప్రశ్నిస్తాడు, అండగా ఉంటాడు, అన్ని మతాలని అన్ని కులాలని ఒకలా చూస్తాడు, అందరికీ తన సొంత డబ్బుల్ని కోట్ల రూపాయలని దానం చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు నచ్చరు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కేంద్రంలో ఒకలా ఉంటూ రాష్ట్రంలో ఒకలా ఉంటూను బీజేపీ ప్రవేశపెట్టిన బిల్లుకి దొంగచాటుగా లోపాయి గారు ఒప్పందం చేసుకుని మద్దతు ఇస్తే ఆయన కరెక్ట్ ముస్లిం సోదరులకి. అంటే మీకు అనఫిషియల్గా పొత్తు లేకుండానే ఏ లుచ్చ పనులైనా చేయొచ్చు. ముస్లిం సోదరులు ఒకసారి ఆలోచించండి, ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఈ బిల్లు తీసుకురావడం రావడం వల్ల పేద ముస్లిం సోదరులకి మహిళలకి న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. అసలు ఈ బిల్లులోని పూర్తిగా ఇదేదో జరిగిపోతుందని చెప్తున్నారే తప్ప ఇగో ఈ కారణం చేత ఇది జరుగుతుందని పూర్తిగా అవగాహన ఎవరు కూడా క్లారిటీగా చెప్పట్లేదు ఈ విమర్శలు చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ బిల్లులోని స్పష్టంగా పేద ప్రజలకి మంచి జరుగుతుందని కూడా ఉంది. ఎందుకంటే ఆ బిల్లు తీసుకురావడం ఎలాంటి వాళ్ళకి, అసలు ప్రతి కులంలోని ప్రతి మతంలోని దోచుకునే వాళ్ళు రాజకీయంగా వా మతాన్ని కులాన్ని వాడుకొని దాచుకొని దోచుకొని ఆస్తులు కూడగట్టుకున్న వాళ్ళు ఉంటారు. అలాగే ఈ ముస్లిం మతంలో కూడా ముస్లిం సోదరులను వాడుకొని రాజకీయంగా వాడుకొని కోట్ల రూపాయలు సంపాదించుకుని ఆస్తులు కూడగట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఈ బిల్లు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అలాంటి వాళ్ళకి మాత్రమే భయం. ఎందుకంటే చాలా సందర్భాలు చాలా ఈ బిల్లు వల్ల చాలామంది మహిళలు, ముస్లిం మహిళలు కూడా హర్షం వ్యక్తం చేశారు, సోదరులు కూడా ఈ బిల్లు తీసుకురావడం వల్ల. అంటే జగన్కి పవన్ కళ్యాణ్ గారికి అంత వ్యత్యాసం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో మత పొత్తులో ఉన్నారు కదా, ఈ బిల్లులు కూడా మద్దతు ఇచ్చేసాడు, ఈ ముస్లింలతో పూర్తిగా డైవర్ట్ అయిపోయాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏం చేసినా సరే మాట ముస్లింలపై దాడి జరిగినా సరే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడరు మాట్లాడరు అనేసి మీరు మీకు ఒక అపోహలో ఉండొచ్చు. అది తప్పు. అది ఎప్పుడైనా సరే భవిష్యత్తులోని ఒకవేళ నిజంగా ఒక ముస్లిం సోదరుడు కానీ మహిళ కానీ అన్యాయంగా ఎవరైనా మిగిలిన ఏ కులస్తులైనా, క్రిస్టియన్ అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, లేకపోతే ఏ జైన్లు అవ్వచ్చు, సిక్కులు అవ్వచ్చు, ఏ కులస్తులైనా సరే దాడి చేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ గారు మాత్రం మొట్టమొదటిగా ప్రశ్నిస్తాడు, శిక్షిస్తాడు, చట్టపరంగా వాళ్ళకి కఠినమైన శిక్ష పడేటట్టు కూడా చేస్తారు. ఆ నమ్మకం అయితే ఒక జన సైనికుడిగా నాకు ఉంది. ఎందుకంటే ముస్లిమ్స్ ఈరోజు జనసేన పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు నాయకులు పార్టీ మొదట మొదటి నుండి ఇప్పటి వరకు కష్టపడిన వాళ్ళు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని సొంత డబ్బులను ఖర్చు పెడుతూ పార్టీ కోసం కష్టపడుతూ మిగిలిన బీజేపీతో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, మీరు ఉండొద్దు అనేసి చెప్పినా సరే వాళ్ళతో వాదిస్తూ ఈరోజు ఇప్పటి వరకు కూడా నడుస్తున్న వాళ్ళ సోదరులు ఈ బిల్లు వల్ల ఏదో జరిగిపోయిందని మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఏదో సైడ్ ట్రాక్ చేస్తే కొద్దిగా ఆవేదనతోనూ ఆవేదనతోనూ లేకపోతే ఆలోచన లోపంతోనూ వాళ్ళు ఏదో చిన్న ఆవేదన చెందుతూ ఏదో చిన్న చిన్న పోస్టులు పెడుతున్నారు. ఆ పోస్టులకు మిగతా జన సైనికులు వాళ్ళని ఏదో మాటలు ఆడడం, దుర్భాషలు ఆడడం చాలా సబబు కాదు. ఎందుకంటే ఆ దుర్భాషలు ఆడడం వల్ల మిగిలిన ముస్లిం సోదరులు బాధపడి ఉన్నారు. దయచేసి ఆ ఈ జన మా జన జన సైనికుల తరపున ఎవరైతే మా ముస్లిం జనసేన సోదరులు నాయకులు బాధపడ్డారో వాళ్ళకందరికీ క్షమాపణ కోరుతున్నాను ఒక జన సైనికుడిగా వాళ్ళ తరపున. దయచేసి ఎవరు కూడా హట్ అవ్వద్దు, మనం అందరం ఒక కుటుంబం. దయచేసి ఎవరు వైసీపీ ఉచ్చులో పడొద్దు. పవన్ కళ్యాణ్ గారు ఏంటో మీకు తెలుసు, మనందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఆయన కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా రాజకీయం చేస్తారు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీకి బలపడడం కూడా అంతే ముఖ్యం. ఈరోజు కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పోరాడే శక్తి లేదు, పోరాడలేరు, అదంతా అబద్ధం. ఎందుకంటే కేంద్రంలోని బీజేపీ బలంగా ఉంది. ఈ ఇది మూడో టర్మ్ రావడం, భవిష్యత్తులో కూడా బీజేపీ వస్తుంది, కాంగ్రెస్ రాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అప్పులు ఊబుల్లో ఉంది, కేంద్ర సహకారం ఉండాలి. ఇవన్నీ ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేస్తున్నారు దేశ సమగ్రత కోసము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మోడీ గారిని ఎదిరించి ముందుకు వెళ్ళలేరు. ఎప్పుడు వెళ్తారు? కాంగ్రెస్ కాంగ్రెస్ లాగా బీజేపీ కూడా బలహీన పడిపోతే, భవిష్యత్తులో ఓడిపోతే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే అంతే బా ఎక్కువగా ఈరోజు ఎన్డీఏ కూటమి కంటే ఎక్కువ సీట్లు వస్తే కేంద్రంలో ఆయన కీలకం అయితే అప్పుడు ప్రశ్నిస్తాడు. అప్పటి వరకు మాత్రం ప్రశ్నించడు, పిల్లిలాగే ఉంటాడు, పిల్లిలాగే ఉంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైట్ పేపర్ మీద ఉన్నటువంటి సిరా ఇంకులతో మచ్చలు పడిన వ్యక్తి, అవినీతి మరకలు పడిన వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, white paper, clean white paper. ఆయన ఏదైనా సరే కేంద్రంతో సాన్నిహిత్యంగా ఉంటూ నా మాకు ఈ రాష్ట్రానికి ఇది కావాలి అని తెచ్చుకునే సందర్భాలు ఉంటాయి. ఈరోజు ఎన్డీఏ కూటమిలోని ఉపరాష్ట్రపతి, ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన అనేక నిధులు తీసుకొచ్చి, కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంత చరిస్మా ఉంది, అంత సాన్నిహిత్యం ఉంది కేంద్రంతో. అలా ఉండాలి కదా మనకు, అది కదా అభివృద్ధి కదా చూడాలి. ఈరోజు ముస్లిం సోదరులు కూడా ఎవరు భయపడవసరం లేదు, దయచేసి ఎవరు కూడా అపోహలకు వెళ్ళొద్దు. ఎందుకంటే జగన్ నమ్మొద్దు, జగన్ చాలా మోసం చేశాడు. ఒకటి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మిగిలిన నాయకులకి పవన్ కళ్యాణ్ గారు కంపేరింగ్ చేయండి. ఎవరు ప్రజలకు అండగా ఉంటారు, ఎవరు ఏ మతానికి అండగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే స్ట్రైట్గానే మాట్లాడి చెప్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, ఉదయం ఒక మాట, సాయంత్రం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, పొంతన లేదు లేదు ఆయన ఒక మాట మీద ఉండరు. నిజంగా మీరు ముస్లిం సోదరులు ఒక్కరూ ఆలోచించండి. ఆయన చెల్లి శర్మిల గారు, అలాగే వాళ్ళ మేనల్లుడు, మేనకోడలు వీళ్ళ ఆస్తుల్ని దోచేస్తారని ఆఖరికి తన తల్లి విజయమ్మ గారిని కూడా కోర్టుల చుట్టూ ఆస్తుల కోసం తిప్పుతున్న వ్యక్తి మిగిలిన కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అండగా ఉంటారని మీరు ఎలాగనుకుంటున్నారు? ఎలా అనుకుంటారు? నేను ఇలా మాట్లాడితే వైసీపీ సోదరులకు కోపం రావచ్చు, కానీ ఇది నిజం, నిజంగా ఇది చాలా నిజం. ఇలాగే పవన్ కళ్యాణ్ గారు చేసినా సరే మిగిలిన జన సైనికులు మా మా నాయకుడు అలా చేయడు, ఎందుకంటే ఆయన డబ్బులు ఇస్తారు కనుక. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చేసినా సరే అది తప్పు, అది అలా చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేస్తున్నారు, అలా చేశారు వాళ్ళ కుటుంబంలో అంతా. మరి అలాంటి ఒక కుటుంబాన్ని ఆయన ముందుకు తీసుకెళ్ళలేదు. వాళ్ళ బాబాయ్ గారి హత్య కేసు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు చేయించలేదు, ఓకే, మీ వైసీపీ వాళ్ళు అనుకున్నట్టే అన్నాం. మరి ఎవరు చేయించారు? ఆ చేయించిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి శిక్ష పడిందా? ఈయన ఏం పోరాటం చేశాడు? ఏ రోజైనా సరే ముందుకెళ్ళి ఎంక్వైరీ చేశారా? రక్త సంబంధం కదా. వాళ్ళకి అండగా లేనప్పుడు మిగతా వాళ్ళకి ఆయన అండగా ఎలా ఉంటారు? ఒక ఆస్తుల కోసం, ఆస్తుల కోసం ఈరోజు రోడ్డు ఎక్కారు వాళ్ళ ఫ్యామిలీ. మిగతా వాళ్ళని ఎలా అండగా ఉంటారు? ముస్లిం సోదరులు ఒకసారి ఆలోచించండి.